హలో అండి, బ్లౌజ్కి ఉక్స్ పట్టి కాజా పట్టి నా మెథడ్లో నేను ఎలా కట్ చేస్తానంటే, నేను ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ కట్ చేయకుండానే స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఎలా చేయాలంటే మనకి రైట్ సైడ్లో ఏదైతే ఉంటుందో అది ఉక్స్ పట్టి అనమాట. ఇంకా లెఫ్ట్ సైడ్లో ఉండేది కాజా పట్టి. ఇప్పుడు ఉక్స్ పట్టి ఎలా వేయాలంటే చూడండి, ఒక 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఉండేలాగా తీసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసుకొని సగానికి మళ్ళీ పైన కొంచెం ఫోల్డ్ చేసుకొని చూడండి, అలాగా ఒక పాదం ఖర్చు ఉండేలాగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. తర్వాత ఇక్కడ చివరన ఏంటంటే నెక్ దగ్గర కొంచెం ఒక పావించు క్రాస్గా కట్ చేస్తే అక్కడ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చుద్ది అనమాట. అలాగా కట్ చేసుకోవాలి మనం ఉక్స్ పట్టికి కాజా పట్టికి రెండింటికి కట్ చేసుకొని దాని ప్రకారంగా మనం కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కుట్టుకొని తర్వాత ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేయాలన్నమాట. అలా చూడండి కుట్టుకోవాలి క్రాస్లో, అంటే ఎలా ఒక పాదం ఖర్చు చూసుకుంటూ వెళ్ళండి మీరు, దాని ప్రకారంగా కుట్టుకుంటూ వెళ్తే చాలా నీట్గా అనేది వచ్చింది. తర్వాత ఇలాగా మనము గోళ్ళతోటి కొంచెం గీరాలన్నమాట అక్కడ, అంటే ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. దానిపైన మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే అప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఏంటంటే గట్టిగా ఉండిద్ది అనమాట, ఊడిపోకుండా ఉంటుందని చెప్పేసి అలాగైతే వేసుకోవాలి. మనం టైం వేస్ట్ ఏమో అని చెప్పేసి వేయకుండా ఉండొద్దండి. మనం కస్టమర్ ఎవరైనా సరే బాగా కుట్టారు అని ఆ ఫినిషింగ్ కానీ నీట్గా ఉండాలంటే కొంచెం టైం పట్టినా నీట్గా కుట్టండి. ఇప్పుడు దాని పక్కన చూడండి, ఆ చివరన ఒక కుట్టు అయితే వేయాలన్నమాట. ఇంకా అంతే, ఇంక ఇంతే అండి, చాలా సింపుల్ ఉక్స్ పట్టి అనేది. ఇది కూడా చాలామందికి రాదనమాట, అంటే ఐడియా తెలియదు ఎలా కుట్టాలని చెప్పేసి. నేను ఫస్ట్లో ఇలాంటి ప్రాబ్లమ్సే ఫేస్ చేశాను. తర్వాత కుట్టే కొంది కుట్టే కొంది అర్థమైద్ది, ఎవరు టెన్షన్ పడకండి, నిదానంగా కుడుతుంటే అన్నీ వచ్చేస్తాయి. ఇంతేనమాట, చాలా సింపుల్. చూసారు కదా ఉక్స్ పట్టి అనేది. ఇంకా నెక్స్ట్ కాజా పట్టి అనమాట. ఇప్పుడు రాంగ్ సైడ్ నుంచి కుట్టుకోవాలన్నమాట. మనం ఉక్స్ పట్టి ఏదైతే ఉందో అది రైట్ సైడ్ నుంచి కుట్టుకోవాలి. ఇది కాజా పట్టి ఏంటంటే రాంగ్ సైడ్ నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది ఆ మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. అలాగే చూడండి క్రాస్గా ఒక పావించు అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకొని మనం ఎలాగైతే కుట్టామో అలాగే ఈ కాజా పట్టి అనేది రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి, రైట్ సైడ్లో పెట్టుకోవాలి. బ్లౌజ్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకొని అలాగా పాదం ఖర్చు మీదుగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళి తర్వాత నేను చెప్పాను కదా ఇందాకలు కూడా, ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి గీరాలన్నమాట. అక్కడ ఫిట్టింగ్ అనేది అదే కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది పడిపోతుంది, అలాగా గీరుకోవాలి. కొంచెం టైలరింగ్ చేసేవాళ్ళు ఏంటంటే గోల్డ్ అనేవి అన్నీ పెంచుకోకండి, మనకి ఏ గోల్డ్ అయితే ఉపయోగపడతాయో ఆ గోల్డ్ అయితే పెంచుకోండి. ఇలాగా దాని పక్కన చివరన ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది, ముందు నీట్గా ఉంటుంది, తొందరగా ఉక్స్ పట్టి కాజా పట్టి ఊడిపోకుండా ఉంటుంది అనమాట. తర్వాత ఇప్పుడు దాన్ని డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాగా ఎంతవరకు అంటే అక్కడ ఆల్రెడీ ఖర్చు ఉంది కదా మనం కుట్టింది, అంతవరకు ఫోల్డింగ్ అయితే చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని బ్యాక్ సైడ్ కూడా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా బ్యాక్ సైడ్ కూడా చూసుకొని చివరన ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ ఒక చివరన కుట్టేసుకోండి. అలాగే స్టార్టింగ్లో రఫ్ కూడా చేసుకోండి, ఎందుకంటే కుట్టు ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. తొందరగా కస్టమర్స్కి ఊడిపోకుండా, డైలీ యూజ్ చేసే వాళ్ళు ఏంటంటే తొందరగా ఊడిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కుట్టి దాని పక్కనే మళ్ళీ ఒక పాదం ఖర్చు చూసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. అక్కడ కాజా వేసుకోవడానికి ఉండిద్ది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఎంత అయితే ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంతే చాలా ఈజీ ఉక్స్ పట్టి కాజా పట్టి అని చెప్పి అనేసి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు తెలియాలి అంటే నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. అలాగే మీరు చేయాల్సింది ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. అలాగే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చిద్ది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా కుట్టానో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బాగా కుట్టానా లేదా అని చెప్పేసి. ఇది ఎలా కుట్టాలనేది కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.